గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్, వందే మాతరం. మనము నిత్య పూజ చేసుకుంటూ ఉంటాం కదండి. పూజా మందిరంలో లేదా మన ఇంట్లో దేవుడిని స్థాపించుకున్న చోట పూజ చేసేటప్పుడు మనము దేవుడికి అభిముఖంగా ఎదురుగా కూర్చోవాలా లేదంటే ఒకవైపు కూర్చోవాలా అని అడుగుతున్నారు. ఎందుకంటే కొందరేమో దేవుడికి ఎదురుగా కూర్చుని పూజ చేస్తే ఏమీ కాదు చేసుకోవచ్చు అని చెప్తున్నారు. కొందరేమో కాదు, దేవుడికి ఒకవైపుగా అంటే కుడివైపుగా కూర్చొని పూజ చేయాలి, దేవుడికి ఎదురుగా ఉండకూడదు అని చెప్తున్నారు. ఎలా కూర్చోవాలి అని అడుగుతున్నారు. పాత రోజుల్లో పూజ చేసుకునేటప్పుడు బ్లాక్ అండ్ వైట్ సినిమాల్లో కూడా పూజా మందిరం ఎలా అమర్చుకునే వాళ్ళో ఒకసారి గమనించండి. కొంచెము పెద్ద పీట, వెడల్పుగా ఉండే పీట ఏదన్నా వేసుకొని ఆ పీట మీద విగ్రహమో లేదో ఫోటోనో పెట్టుకునేవాళ్ళు. అలాగే వీళ్ళు పూజ చేసుకోవడానికి భోజనాలు చేసేటప్పుడు పీట వేసుకుంటాం, గమనించారా? పాత రోజుల్లో ఇప్పటికి కూడా గ్రామాల్లో చెక్క పీట వేసుకొని పీట మీద కూర్చొని భోజనం చేస్తారు కింద. ఆ పీటని ఒకవైపుకి కుడివైపుకు వేసుకొని ఆ పీట మీద పూజ చేసే గృహస్థు లేదా యజమాని కూర్చునేవాడు. పీట మీద కూర్చొని అతడికి ఎదురుగా ఈ పూజా ద్రవ్యాలు, పంచపాత్రలు అవన్నీ కూడా అమర్చుకునేవాడు. ఒక్కొక్కటి తీసి స్వామికి అలంకరిస్తూ, అభిషేకం చేస్తూ, అర్చన చేస్తూ అలాగా పూజ పూర్తి చేసేవారు. అదొక పద్ధతి. రెండు, ఇప్పుడు మనము దేవుడికి ఎదురుగా అభిముఖంగా కూర్చుని పూజ చేస్తున్నాం అనుకోండి, మన ఇతర కుటుంబ సభ్యులు ఎవరైనా వచ్చేసి పూజా మందిరంలో పూజ సమయంలో కూర్చుంటారు. పిల్లలు అలా కూర్చుంటారు కదా భజన చేయడం కోసం లేదా పూజ చూడటం కోసం. వాళ్ళకు మనం ఎదురుగా కనపడితే దేవుడు కనిపిస్తాడా? కాబట్టి ఒకవైపు కూర్చొని పూజ చేయడం అనేది సౌకర్యంగా ఉంటుంది కాబట్టి మన పెద్దవాళ్ళు అలాగే ఏర్పరిచారు. అలా కాదు, ఇప్పుడు పరిస్థితులు ఏంటి, అపార్ట్మెంట్లో ఏదో చిన్న పూజ గది ఉంటుంది, లేదా చాలా మంది వంటింట్లో ఒక అల్మారాలో దేవుణ్ణి పెట్టుకుంటున్నారు. ఏం చేస్తామండి, సౌకర్యాలు అందరికీ చక్కగా ఉండవు కదా. వాళ్ళ వాళ్ళ సౌకర్యాన్ని పరిస్థితిని పెట్టుకొని దేవుణ్ణి స్థాపన చేసుకుంటారు, పూజించుకుంటారు. అలాంటి సందర్భాల్లో ఒకవైపు కూర్చుని పూజ చేయాలి అంటే అది సాధ్యమయ్యే పని కాదు. ఆ దేవుడి కూడా ఏదో పెట్టుకొని దానికి ఎదురే కూర్చొని దీపారాధన చేసుకొని పుష్పాలు అవి వేసి నైవేద్యం పెట్టి గంట కొట్టి పూజ చేసుకుంటారు. ఇది తప్పని కొందరు చెప్తున్నారు కానీ అండి, తప్పు అని ఈ రోజులో చెప్పడానికి వీల్లేదు. ఇప్పుడున్న పరిస్థితులు, ఇప్పుడు జనాలు ఉంటున్న చిన్న చిన్న ఇల్లులు, చిన్న చిన్న అపార్ట్మెంట్లు, దేవుణ్ణి పెట్టుకోవడానికి స్థలాభావం లేక చిన్న చిన్న గోళ్లలోనూ అలమారాల్లోనూ దేవుణ్ణి పెట్టుకుంటుంటే మరలా ఒక సైడు తిరిగి కూర్చోవాలి, చెయ్యాలంటే ఎలా సంభవం అవుతుంది చెప్పండి. కాబట్టి చక్కగా మీరు ఒక్కరే దేవుడికి పూజ చేస్తుంటప్పుడు దేవుడికి అభిముఖంగా కూడా కూర్చోవచ్చు, దేవుడికి ఎదురుగుండా కూర్చొని పూజ చేసుకోవచ్చు, ఏమీ కాదు. లేదు మీకు కావాల్సినంత స్థలం ఉంది, చక్కగా పెద్ద పూజా మందిరం ఉంది, అప్పుడు మీరు దేవుడికి ఒకవైపు పీట వేసుకొని కూర్చొని కూడా పూజ చేసుకోవచ్చు. మీ మీ వీలుని బట్టి వెసులుబాటుని బట్టి చేసుకోండి. పరమాత్ముడికి అందరి స్థితిగతులు తెలుసు, ఎవరి పరిస్థితి ఏమిటి అవన్నీ మనకంటే బాగా పరమాత్మకు తెలుసు. కాబట్టి ఆయన ఏమి అనడండి, కర్ర తీసుకుని మన ఇంటికి వచ్చి కొట్టడు. కాబట్టి భయపడాల్సిన అవసరం లేదు. పూజ అనేది ఎవరైనా కూడా మానసిక ప్రశాంతత కోసం, అలాగే ఆ పరమాత్మ మీద భక్తితోటి కాసేపు సమయం కేటాయించి చేసుకుంటారు. అది ఏ విధంగా చేసుకున్నా వాళ్ళ వాళ్ళ శక్తిని అనుసరించి చాలా మంచి విషయము. పరమాత్మ తప్పకుండా అనుగ్రహిస్తాడు. కాబట్టి మీ మీ సౌకర్యాన్ని అనుసరించి చక్కగా ఒకవైపుకు పీట వేసుకొని కూర్చోవచ్చు, ఎదురుగా కూర్చొని పూజ చేసుకోవచ్చు, ఏమీ కాదు. ఇలాంటి విషయాల గురించి ఆలోచించడం మానేసి ఆ పూజ చేసే కాసేపు ఆ పరమాత్మ మీద శ్రద్ధ పెడితే, పరమాత్మను ధ్యానిస్తే, భగవన్నామ స్మరణ చేసుకుంటూ ఆ కూర్చున్న 5 నిమిషాలు 10 నిమిషాలు ఆ పరమాత్మని, ఆ స్వామిని అనుభూతి పొందుతూ ఆనందంగా ప్రశాంతమైన మనసుతోటి పరమాత్మ ఎదురుగానే ఉన్నాడని భావించుకొని ఆ తన్మయత్వంతో పూజ చేసుకుంటే ఆ పూజ మనకి చక్కగా పనికి వస్తుంది. ఆ పూజకు పదింతల ఫలితం వస్తుంది. పరమాత్మ శీఘ్రంగా అనుగ్రహిస్తాడు. అలాంటి పూజను పరమాత్మ యాక్సెప్ట్ చేస్తాడు. అవి మానేసి ఆయన ఫోటో ఉత్తరానికి పెట్టాలా, మన మొహం దక్షిణానికి పెట్టాలా, ఆయన ఫోటో ఎంత హైట్ ఉండాలి, మనం ఎంత హైట్ ఉండాలి, ఇవన్నీ తలా తోకలేని సమయం వృధా చేసే కాలక్షేపం వ్యర్థ ప్రసంగాలండి. జనాలు ఆందోళన పట్టడానికి తప్ప దీనివల్ల ఉపయోగం ఉండేది ఏమీ లేదు. హాయిగా మీ మీ యథాశక్తి మీ పరిస్థితులను అనుసరించి చక్కగా మీరు పూజ చేసుకోవచ్చు. మీకు కుదరని విధంగా కూర్చోవచ్చు, మీ కుదరని ఫోటోలు విగ్రహాలు పెట్టుకోవచ్చు, ఏమీ కాదు. దీని గురించి ఆందోళన పడకండి. ఇక రెండో విషయం ఏంటంటే, నేను ఎన్నిసార్లు చెప్పినా కూడా 7 శనివారాల వ్రతం గురించి మీరు కరెక్ట్గా చెప్పండి చెప్పండి అని నన్ను ఇప్పటికీ కామెంట్ సెక్షన్లో అడుగుతూనే ఉన్నారు. 7 శనివారాల వ్రతం గురించి చాలా పుస్తకాలు ఉన్నాయండి. ఎవరో ఒక పెద్ద అయినా 7 శనివారాల వ్రతం గురించి వెంకటేశ్వర స్వామి నాకు కల్లో కనిపించి తిరుమల కొండ మీద చెప్పాడు అని రాసిన పుస్తకాలు ఉన్నాయి. అలాగే 7 శనివారాల వ్రతం ఇలా చేసుకోవాలని తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళు ప్రచురించిన పుస్తకాలు ఉన్నాయి. ఇంకా చాలామంది ప్రచురించిన పుస్తకాలు ఉన్నాయి. 7 శనివారాల వ్రతం గురించి బోలెడు పుస్తకాలు మనకు అందుబాటులో ఉన్నాయి. కానీ అండి, ఆ స్వామికి భక్తురాలుగా దాసురాలు ఒక్క విషయం మనవి చేసుకుంటుంది మీతోటి. భక్తి అనేది ఒకటి ఉంటుంది కదండి. భక్తి కంటే కూడా 2 మెట్లు పైకెక్కి సర్వోత్కృష్టమైన గుణం ఏదైందా ఉంటే అది నిష్కల్మషమైన ప్రేమ. స్వామిని ప్రేమించడం అలవాటు చేసుకోండి. భక్తి గొప్పదనుకుంటే భక్తి కంటే ప్రేమ సర్వోత్కృష్టమైనది. భక్తిలో భయం ఉంటుంది, ఆందోళన ఉంటుంది, సందేహాలు వస్తూ ఉంటాయి. నా చాలా భక్తి అండి స్వామి పట్ల. రోజు సాంబ్రాణి గడ్డ వెలిగిస్తాను, రోజు 3 వెలిగిస్తాను. ఈరోజు ప్యాకెట్లు అయిపోయి 2 వెలిగించాను, ఏమైనా అవుతుందా? అదే ప్రేమ ఉంటే అమ్మయ్య పోనలే, సాంబ్రాణి గడ్డలన్నీ అయిపోకుండా దీంట్లో ఒకటో రెండో అయినా మిగిలిన ప్యాకెట్లో స్వామికి ఈ పూట దోప వేసేసాము, చాలా నాకు చాలా ఆనందంగా ఉంది. మల్లెపూల ఫ్లేవర్ సాంబ్రాణి కడ్డీ ఒకటైనా మిగిలిందిలే ప్యాకెట్లో, ఈ పూట స్వామికి వేసేసాము, స్వామి ధూపం పీల్చుకున్నాడు, పోనలే నా స్వామికి ఈ పూటకు సేవ అందుకుంది. ఇది ప్రేమ. ఏమంటే తేడా తెలుస్తుందా? ప్రేమించాలండి స్వామిని, శ్రీమన్నారాయణుడిని లేదా కృష్ణ పరమాత్మని, ఏడుకొండల వాడిని ప్రేమించండి. లెక్కలు వేసుకోకండి. 7 శనివారాలు చేద్దామా, 3 శనివారాలు చేద్దామా, లెక్కలొద్దు. మీకు కుదిరిందా రోజు స్వామికి సేవ చేసుకుని ఎంతసేపు ఒక 5 నిమిషాలు కూర్చుంటారు. ఇంకాసేపు ఎక్కువ కూర్చొని ఏదో శ్రద్ధగా ఈ 4 స్తోత్రాలు చదువుకోవాలనుకుంటున్నాము, లేదంటే స్వామికి సంబంధించి భాగవతంలో ఈ ఘట్టం చదువుకోవాలనుకుంటున్నాము, సమయం కేటాయించుకోవాలనుకుంటున్నాము అనుకుంటే ఒక శనివారం సాయంత్రం కేటాయించుకోండి.
సమయం ఉన్న వాళ్ళు శనివారం ఉదయం కేటాయించుకోండి. అట్లాగా మీ జీవితంలో కుదిరిన శనివారాలు చేసుకుంటూ వెళ్ళండి. లెక్కలు వేసుకుంటామా చెప్పండి? మన ఇంట్లో మన పిల్లవాడికి అన్నం ఎన్నిసార్లు పెట్టామో లెక్కలు వేసుకుంటామా అండి? ఏదన్నా మధుర పదార్థం ఏదన్నా పదార్థం వండిన ప్రతిసారి వాడికి ఒక ముద్దో ఏమో అటుపోతుంటే ఇది పోతుంటే తినిపిస్తూనే ఉంటాం. అంతనే కదా, వీడికి కరెక్ట్గా పెట్టాల్సి పెట్టాలి, ఇంక పెట్టక్కర్లేదులే అంటామా? దయచేసి పరమాత్మ విషయంలో లెక్కలు వేయకండి. ఇన్ని శనివారాలు చేస్తే కలిసి వస్తుంది, అన్ని శనివారాలు చేస్తే ఫలితం వస్తుంది. ఇలా చేస్తే భగవంతుడు కూడా బాధపడతాడండి. నన్ను సేవించడానికి వీళ్ళు లెక్కలు వేసుకుంటున్నారు, 3 శనివారాలు పూజ చేస్తా, 7 శనివారాలు పూజ చేస్తా, ఏంటండి ఇది లెక్కేసుకుంటావా? ఆయుష్నంత కాలము ప్రతి శనివారము ఒక అరగంట కేటాయించి వెంకటేశ్వర స్వామి ముందు కూర్చొని భాగవతం తెలిసి ఒక ఘట్టం చదువుకుందాము, లేదంటే స్వామికి ఏ శరణాగతి గద్యమో స్తోత్రమో ప్రపత్తో ఏదో ఒకటి పాడుకుందాము, ఆ స్వామి లీలలు ఏదో ఒకటి ఆ పుస్తకం వెంకటాచల మహాత్మ్యం తీసి చదువుకుందాము, 2 హనుమాచార సంకీర్తనలు పాడుకుందాము. తరించి ఆలోచన చేసుకోండి. నాకు ఆయుష్ ఉండాలి కానీ ఆయుష్ ఉన్నంత వరకు ప్రతి శనివారము ఒక అరగంట కేటాయించి చేసుకోవాలి అనుకోవాలా? 7 శనివారాలు ఎలా చేయాలి ఇదే ఆలోచించాలో చెప్పండి. పరమాత్మను మనం ప్రేమిస్తే పరమాత్మ ఇదోధికంగా మనల్ని ప్రేమిస్తాడు. అది అందుకోవాలి. ఆ స్వామి కృపకు పాత్రులు అవ్వడానికి మనం సాధన చేసుకోవాలి కానీ లెక్కలేసుకుంటామా చెప్పండి? శనివారాలు కూడా కుదరని బిజీగా ఉంటారు. ఏకాదశి కేటాయించుకోండి. నెలకి 2 ఏకాదశులు వస్తాయి. ఉపవాసాలు ఏమి ఉండక్కర్లా. ఆ ఏకాదశి రోజున ఒక్క ఉదయమో సాయంత్రం ఒక గంట సేపు కేటాయించి భాగవతం తెరిచి లేదా రామాయణం తెరిచి స్వామి ముందు కూర్చొని ఆ ఘటాలు పారాయణం చేసుకొని, ఏ స్తోత్రమో పారాయణం చేసుకొని, కాసేపు గోవిందనామస్మరణ రామనామస్మరణ చేసుకొని, కాసేపు పరమాత్మను ధ్యానము చేసి స్వామి ప్రీత్యర్థము గోమాతకి కాస్తంత మేతేసి గోమాతకు నమస్కరించుకొని, అలాగా ప్రతి ఏకాదశికనే సేవ సాయించుకుందాం, సాధన చేసుకుందామని ఆలోచన. అంటే ఏదో ఒకటి మీరు స్థిరంగా నిశ్చయించుకొని పెట్టుకోవాలి. ఆ ప్రకారం సాధన చేసుకుంటూ వెళ్ళాలి. ఇవన్నీ వదిలేసి 7 శనివారాలు చేస్తే చాలంట, గ్రహదోషాలన్నీ పోతాయంట. మనం లెక్కలేసుకుంటే ఏమవుతుందో తెలుసా అండి? మొదటి శనివారం ఉత్సాహంగా చేస్తాము, రెండో శనివారం ఉత్సాహంగా చేస్తాము, మూడో శనివారం వచ్చాక అమ్మయ్యా ఈ మూడో శనివారం కూడా అయిపోతే ఇంకెన్నాళ్ళు 4 శనివారాలే, ఆ 4 కూడా అయిపోయింది ఇంకెన్నాళ్ళు 3 శనివారాలే అంటే భారం అయిపోతుందండి పూజ. అవునా కాదా? నేను చాలా మందిని చూస్తా, ఎవరో ఒకరు నాకు తాంబూలం ఇవ్వడానికి వస్తారు. అమ్మ 7 శనివారాలు పూజ తలపెట్టాను, ఇదిగో తాంబూలం తీసుకో. ఎన్నాళ్ళు చేశారండి? ఏదో 3 శనివారాలు గట్టెక్కినాయమ్మా, ఇంకెట్లాగో ఒక 4 శనివారాలు అయిపోతే అయిపోతుంది. ఏమండి తలకు మించిన బరువు ఎవరు పెట్టుకోమన్నారు? అయినా చెప్పాడా? బద్దులాడుకున్నాడా నాకు చేయండి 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 అని? మీరు ఎప్పుడైతే లెక్కలేసుకోవడం మొదలు పెట్టుకుంటారో ఆ పూజ బరువు అయిపోతుంది. ప్రేమగా చేయాల్సినది, తన్మయత్వంతో చేయాల్సింది లెక్కలేసుకొని చేస్తామా? క్యాలెండర్లో లెక్కలు పెట్టుకోవడం, టిక్కులు పెట్టుకోవడం వీటికే సరిపోతుందండి సమయం అంతా. మనకి ప్రియమైన వాళ్ళ కోసము, మన పిల్లల కోసం మనం క్యాలెండర్లో టిక్కులు పెట్టుకుంటున్నామా? నా కొడుకుని వరుసగా 7 ఆదివారాలు పార్కు తీసుకువెళ్తాను అనుకోగలుగుతాను నేను? సమయం ఎట్టయినా కుదుర్చుకొని తొందరగా ఇంట్లో పని చేసుకొని సాయంత్రం వాడిని తీసుకొని పార్కు తీసుకెళ్ళి ఆడించాలి. పిల్లలు వాళ్ళ ఆటపాటలు ముఖ్యము, వాళ్ళ బాల్యం బందికానా అవ్వకూడదు, ఆడించాలి చక్కగా అని ఎంత ప్లాన్ చేసుకుంటాం? అవునా కాదా చెప్పండి? మనకి ప్రియమైన వాళ్ళు ఎవరైనా ఉంటారు, వాళ్ళని కలవడానికి వెళ్ళాలి, కరెక్ట్గా 3 సార్లే వెళ్తాను అనుకుంటామా?
ఎన్నిసార్లు సమయము సందర్భం కుదురుతుందో అన్నిసార్లు వెళ్ళాలి, కలవాలి, తిరగాలి అనుకుంటామా లేదా? పరమాత్మ విషయంలో కూడా మనం సమయం కుదుర్చుకోవాలి, స్వామితో గడపాలి, ఆ భాగవతం చదువుకోవాలి, ఆ రామాయణం చదువుకోవాలి, స్వామి నామస్మరణ చేసుకోవాలి, నాలుగు అన్నమాచార్య సంకీర్తనలు పాడుకోవాలి. ఇదో ఈ తులసి పత్రాలు, ఈ మందార పువ్వులు ఇవి తెచ్చుకొని చక్కగా స్వామికి కాసేపు సేవ సాయించుకోవాలి, ఒక మంచి మాల కట్టి వేయాలి, ఒక మంగళహారతో ఒక కీర్తనో పాడుకోవాలి, స్వామిని చక్కగా ఉన్నందులో అలంకరించుకోవాలి, స్వామికి ఏ పాయసానమో నైవేద్యంగా పెట్టి ఆ ప్రసాదం నలుగురికి పెట్టి నేను కళ్ళకద్దుకొని తీసుకోవాలి, స్వామిని తృప్తిపరచాలి, స్వామిని ఆనందపరచాలి. నిజంగా భక్తుడైతే ఆ భావనలో ఉంటాడు, లెక్కలు వేసుకోడు, క్యాలెండర్లో టిక్కులు పెట్టుకోడు. ఈ వ్రతాల గురించి వీటి గురించి చెప్పాలంటే నాకు నిజంగా చిరాకండి. నిజంగా ప్రేమించే వాళ్ళు, నిజమైన భక్తులు వ్రతాలు చేయరు. జీవితం అంతా స్వామిని ఆరాధించడం అనే ఒక వ్రతం చేస్తూ ఉంటే మళ్ళీ ప్రత్యేకమైన వ్రతాలు ఎందుకు ఉంటాయండి భక్తులకి? మనం పుట్టింది ఎందుకు? స్వామిని ఆరాధించి సాధన చేసి స్వామిని పొందడానికి కదా. జీవితం అంతా ఏ పని చేస్తున్నా స్వామిని ఆరాధిస్తూనే చేయాలి, అదే వ్రతము. కాబట్టి ప్రత్యేకమైన వ్రతాలు ఇలా చేయండి, ఈ రోజు ఆ వ్రతం అలా చేయండి, ఇలాంటి ఫలితాలు వస్తాయని నాకు అసలు ఎప్పుడు చెప్పాలనిపించదు. చెప్పమని అడుగుతున్నా కూడా చెప్పడానికి మనసు రాదు. అమలినమైన ప్రేమ, నిష్కల్మషమైన విశుద్ధమైన హృదయం కలిగి ఉండి స్వామిని ఆరాధించండి. ఆయన వచ్చి మన హృదయంలో తిష్టేసుకుని కూర్చుంటాడు. ఆయనకి రకరకాల నైవేద్యాలు, రకరకాల పుష్పాలు, రకరకాల గొప్ప అలంకారాలు, ఆడంబరాలు, నగలు అవన్నీ కావాలటండి. ఆయనకి లేవా అవన్నీ? మనం ఇస్తేనే పుచ్చుకుంటున్నాడా? సరే, మనం కళ్ళతో చూసి ఆనందించుకోవడానికి మన యథాశక్తి అలంకరించుకొని అవన్నీ చేసుకుంటున్నాం, కానీ స్వామికి అక్కర్లేదు. మరి స్వామికి ఏం కావాలి? మనం పెట్టిన నైవేద్యం కళ్ళ ముందే ఉంటుంది, గంట కొట్టేస్తాం కానీ ఆయన ఏం తినడు. తీర్థం కళ్ళ ముందే ఉంటుంది, పువ్వులు కూడా కళ్ళ ముందే ఉంటాయి, వాడిపోతాయి. మరి స్వామి ఏం స్వీకరిస్తున్నాడండి? మన ప్రేమ, మన ఏకాగ్రత, మన శ్రద్ధ, మన భక్తి, స్వామిని పొందాలనే మన ఆరాటము, ఇవన్నీ స్వామి గమనిస్తాడు, స్వీకరిస్తాడు, గుర్తుంచుకోండి. కాబట్టి దయచేసి 7 శనివారాలు, 3 శనివారాలు లెక్కలు వేయకండి. నేను ఇంకొకసారి చెప్పను 7 శనివారాల గురించి. నిరంతరము జీవితాంతము స్వామిని ఆరాధించుకోవడం, గోవిందనామ స్మరణ చేసుకోవడమే ఒక వ్రతము. దీనికి మించిన వ్రతము ఎక్కడా కనపడదు. చక్కగా నిరంతరము స్వామిని ఆరాధించుకోండి. గోవింద ఇది స్నానం, గోవింద ఇది జపం, గోవింద ఇది ధ్యానం, సదా గోవింద కీర్తనం. నిరంతరము గోవిందనామ సంకీర్తన చేయడమే వ్రతము. ఏడుకొండల వాడిని చేరే పద్ధతి అదండి. చక్కగా గోవింద సేవా ఛానల్ ఫాలోవర్స్ ఈ విషయాన్ని చక్కగా ఫాలో అవ్వాలని కోరుకుంటున్నాను. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణార్పణం.